ఫస్ట్ లైక్ అక్క అనుకుంటున్నా, కామెంట్ రాలేదు. హాయ్ ఫ్రెండ్స్ అందరికీ గుడ్ ఆఫ్టర్నూన్. లంచ్ చేశారా? టూ లైక్స్ వచ్చినాయి, మెసేజ్ రావట్లేదు. హాయ్ హాయ్ అక్క, గుడ్ ఆఫ్టర్నూన్. తిన్నవా అక్క? Good afternoon, good afternoon, good afternoon, good afternoon. Ammulu అక్క హాయ్ హాయ్, గుడ్ ఆఫ్టర్నూన్. ఎలా ఉన్నారు? ఫోర్ మెంబర్స్ ఉన్నారు, హైడ్లో ఉండకండి ఫ్రెండ్స్, కామెంట్ చెయ్యండి కదా. హాయ్ అన్నయ్య, రమేష్ అన్నయ్య, ఎలా ఉన్నారు అన్నయ్య? బాగున్నా. ఓకే అన్నయ్య, వదిన, కోడలు, అల్లుడు ఎలా ఉన్నారు? చాలా డేస్ అయింది. ఓకేరా, ఓకే. మీరు ఎలా ఉన్నారు? బాగున్నానక్క అమ్ములు అక్క.
ఆ! వెళ్ళింది. ఎగ్జామ్స్ వాళ్ళకి ఈ రోజు నుంచి. అందరూ ఓకే. ఓకే. లైవ్ పెట్టట్లే, చాలా మిస్ అవుతున్నాం అన్నయ్య. తిన్నానక్క, మీరు తిన్నారా? శ్రీ అక్క ఎటు పోయినావు? అమ్ములు అక్క వచ్చిందా? లైవ్ వచ్చిందా? ఓకే. ఓకే. వంట ఏం చేశారక్క? రాలేదా? ఓకే. అయితే నేను ఒకసారి మాట్లాడిపిస్తాను. కాల్ మీకు కలిపేసి మాట్లాడి కనుక్కోండి అక్క, చెయ్యండి. కాకపోతే అమౌంట్ అడుగుతారు. అందుకని చెప్పేసి ఇంకా నేనేం అనలేదనమాట. చికెన్. ఓకే. హాయ్ అన్నయ్య, శ్రీను అన్నయ్య, ఎలా ఉన్నారు అన్నయ్య? లైక్ డన్ చెల్లెమ్మ. Thank you అన్నయ్య, thank you so much. ఈరోజు మీ స్పెషల్ ఏంటి అక్క? ఈరోజు నేను చిక్కుడుగాయ టమాటా చేసిన అక్క. ఆ, బాగున్నామన్నయ్య, మీరు ఎలా ఉన్నారు? నేను బాగున్నా చెల్లి. ఓకే. ఓకే అక్క. ఆ, ఓకే అక్క, ఒకసారి చూడు, కనుక్కో, నచ్చితే ఓకే, లేదంటే లేదు. కేకు చెల్లెమ్మ ఎక్కడ? హాయ్ మా అని పెట్టింది, వెళ్ళిపోయింది అన్నయ్య. అయితదక్క, పని అయినాకనే, కంప్లీట్ అయినాకనే డబ్బులు తీసుకుంటారు. తక్కువనే ఉంటది ఆ దానికి. జస్ట్ ఒకవేళ ఫ్రీగా జ కొద్ది పని అయితే ఫ్రీగానే చేసిస్తారు.
లేదు కొంచెం వర్క్ ఉంది అనుకుంటే డబ్బులు తీసుకుంటారు అట్లా. అవునా? ఓకే. ఆ! అవునన్నయ్య. లైవ్ పెడుతున్నారా అన్నయ్య? ఈ మధ్య కొంచెము మాకు ఇంట్లో కంటిన్యూగా ఒకరికి తప్పిన తర్వాత ఒకరికి అందరికి ఫీవరు అంతా ఇంట్లో బాలేక ఇన్ని రోజులు లైవ్ పెట్టలేదు. మీ వీడియోస్ కూడా చూడలేదు అన్నయ్య. నేను కూడా వీడియోస్ చేయలేదు. ఎప్పుడో ఒక్కసారి అట్లా చేసిన. ఫుల్లుగా అసలు దీనికి లేవ్వకుండా అయ్యిర్రు ఒకరొకరు. లాస్ట్‌కి ఇప్పటికే అందరికి కంప్లీట్ అయిపోయింది. ఒకరి తర్వాత ఒకరికి ఇగ చలికాలం ఏమంటే స్టార్ట్ అయిపోయిందా ఇంగ అందరికి స్టార్ట్ అయింది. శ్రీ అక్క ఎక్కడున్నావు? అయితే బావగారు రాలేదు తినడానికి అన్నారు. ఆ! ఓకే. వచ్చిర్రేమో అందుకే వెళ్ళిపోయింటదక్క. ఓకే అక్క. కనుక్కో మరి. ఓకే అక్క. నేను కనుక్కుంటాను. అయితే కాల్ చేస్తాను మీకు. కాల్ చేసిన తర్వాత వాళ్ళకి నీ ముందే కాల్ కలుపుతాను. అప్పుడు మీరు మాట్లాడుకోండి. ప్రాబ్లమ్ ఏంటి అని చెప్పక్క. <coughs> కానీ చేసిస్తారు. సౌజన్య అక్కది కూడా రాకపోతే వాళ్ళతోనే చేయించుకుంది. మీరు ఏ టైం ఫ్రీ ఉంటారో ఒకసారి నాకు కాల్ చేయండి ఈవినింగ్ టైంలో. లేదంటే ఇప్పుడు కాల్ చేద్దామంటే కూడా త- సరే చేసి చూద్దాం మరి. నాదేదైనా ప్రాబ్లం ఉందంటే నేనైతే వాళ్ళకే కాల్ చేస్తాను. ఎయిట్ మెంబర్స్ ఉన్నారు ఫ్రెండ్స్, సైడ్లో ఉండకండి, కామెంట్ చేయండి కదా. చాలా డేస్ తర్వాత లైవ్ పెట్టినాను. ఒక్కసారి ట్వెల్వ్ మెంబర్స్ ఉన్నారు, హైడ్లో ఉండకండి. <coughs> అమ్ములు ఎందుకక్క?
అమ్ములు ఎందుకు ఉండాలంటున్నారు? నాకు అర్థం కాలే. హలో అక్కయ్య, తెలుగు తండ్రి హాయ్ హాయ్ తమ్ముడు, గుడ్ ఆఫ్టర్నూన్. ఎలా ఉన్నారు? చాలా చాలా డేస్ తర్వాత లైవ్కి వచ్చావు, చాలా మంత్స్ తర్వాత లైవ్కి వచ్చావు. ఎలా ఉన్నావు తమ్ముడు? బాగున్నా అక్క, మీరు ఎలా ఉన్నారు? నేను కూడా చాలా బాగున్నా. శ్రీ అక్క బాగున్నారా? బాగుంది. శ్రీ అక్క కూడా బాగుంది. వచ్చింది లైవ్కి కానీ వెళ్ళిపోయింది, మళ్ళీ వస్తుంది. ఫోర్టీన్ మెంబర్స్ ఉన్నారు, హైడ్లో ఉండకండి ఫ్రెండ్స్. శ్రీ అక్క బాగున్నారా? ఓ శ్రీ అక్క ఎటు పోయినవక్క? వాళ్ళు ఏమన్నా ఛానల్ గురించి అడిగితే? అవును అడిగితే అంటే నీకు తెలీదా అక్క? ఛానల్ గురించి అడిగితే ఏమీ అడగరు, జస్ట్ మెయిల్ ఐడి పాస్వర్డ్ అడుగుతారు అంతే తప్ప ఇంకేమీ అడగరు. మనకు నెంబర్ వస్తుంది. ఓకే అమ్ములు ఉన్నప్పుడు అంటే అట్లయినా పర్లేదు, ఎలా అయినా పర్లేదు. హాయ్ పెద్దమ్మ, గుడ్ ఆఫ్టర్నూన్ పెద్దమ్మ. లంచ్ చేశారా? అమ్ములు అక్క త్రీ మంత్స్ అయితే ఆటోమేటిక్గా అదే వెళ్ళిపోతుంది అక్క. త్రీ మంత్స్ వరకు అయితే. లేదు మనకు ఫాస్ట్గా కావాలి అంటే ఇంకా అది మనం చేయించుకోవాలి. నో ఓకే. నైట్ టైంలో ఎయిట్ ఫోన్ చేస్తాం ఓకేనా అక్క? ఆ, ఓకే అక్క. కాకపోతే మరి ఆ టైంలో వాళ్ళు ఉంటారో లేదో ఒకసారి అయితే కనుక్కుందాము. ఓకే చెయ్యు, చె- చెప్తాను, మాట్లాడుకోండి మీరు. అమ్ములు ఎన్ని గంటలకు వస్తుంది?
ఇగో మా అమ్ములు అయితే సిక్స్ థర్టీకి వస్తుంది స్కూల్ నుంచి. సిక్స్ థర్టీకి మళ్ళీ ట్యూషన్. మళ్ళీ నైన్ థర్టీ అయిపోతుంది ట్యూషన్ నుంచి రావడానికి. పెద్దమ్మ అక్క వచ్చింది, హాయ్ మా అని పెట్టింది, ఎంబడే వెళ్ళిపోయింది. బావగారు వచ్చారేమో మరి లంచ్కి. నైన్ నైన్ మెంబర్స్ ఉన్నారు, హైడ్లో ఉండకండి అబ్బా. ఉమ్. నో. అవునా? ఆ, అవును అక్క. కానీ చిన్న పాపను చూపిస్తావు కదా అమ్ములు అక్క, చిన్న పాపను చూపియొద్దు. చిన్న పాపను చూపిస్తే స్ట్రైక్స్ ఎంబడే వస్తాయి. ఒక్కొక్కసారి టూ ఒకటేసారి పడ్డాయి అనుకో, ఛానల్కి ప్రాబ్లం వస్తుంది. నేను ఇంతకు ముందు అందుకే మీకు చెప్పిన చూపించకక్క అని. కొందరు కొందరు చిన్నపిల్లల వీడియోస్ చేసినప్పుడు మనకు చైల్డ్ పాలసీ అని వీడియోస్ ఏది అనేది మనకు ఆప్షన్ ఉంటుంది. అది పెట్టిన తర్వాత చూపియాలి కానీ మామూలుగా చూపించిరనుకో స్ట్రైక్ వస్తుంది అట్లా. <coughs> ఒక అన్నయ్య కనుక్కున్నాడు, మూడు నెలలు పడుతుంది అన్నాడు. కానీ మనకు పెరిగిన వాచర్స్ మొత్తం తగ్గుతూ తగ్గిపోతుంది కదా. వన్ ఇయర్ అయిపోయిందా అక్క? మీ ఛానల్ పెట్టేసి వన్ ఇయర్ అయిపోయిందా? లేదక్క, వాళ్ళు తీసేస్తారు, ఎంబడే పోతుంది. వాళ్ళు తీస్తే ఎంబడే పోతుంది, వస్తుంది లైవ్ పెట్టడానికి కూడా. నేను చూపిస్తా, నేను చెప్తానులే. సౌజన్య అక్కది కూడా అలానే అయింది. వాళ్ళ బాబు లైవ్ ఆన్ చేసిండు. ఆన్ చేసేసరికి ఎంబడే స్ట్రైక్ పడేసి పోయింది. పోయేసరికి మళ్ళీ పెట్టి తీపిచ్చేసిరనమాట. ఎంబడే వచ్చేసింది. ఒక టూ డేస్ లోపు వచ్చేసింది. అంటే ఆ టూ డేస్ కూడా అక్కకి అలానే ఉండిపోయింది. ఇంక నాకు చెప్పినాక నేను చేపిచ్చేస్తే వచ్చేసింది.
పక్కన పాప ఓకే. అంతేగాని కాకపోతే కనిపియొద్దింగ. కాపీరైట్లు ఉండవక్క. కాపీరైట్‌కి, స్ట్రైక్‌కి సంబంధం ఉండదు. ప్లస్ ఆ పాపనే లైవ్ ఆన్ చేసి ఉండాలి. లేకపోతే లైవ్‌లో పాప ఒక్కతే కనిపించుండాలి. మీరు కనిపియకుండా. మీది ఓన్ హౌసా? లేకపోతే రెంటా అక్క? అమ్ములు కరోనా టైంలో స్టార్ట్ చేసింది అక్క. కానీ ఛానల్ పోలేదు. ఆహ్, నేను వన్ ఇయర్ నుండి కంటిన్యూ చేస్తున్నా. అంటే ఇది ఓకే. అప్పటిదే మళ్ళీ ఇప్పుడు కంటిన్యూ చేస్తున్నావా? అందరికీ హాయ్. ఎక్కడి వరకెళ్ళినావు? శ్రీ అక్క వచ్చింది, ఎళ్ళిపోయింది. సుచిత్రనా? ఓకే. ఓకే. బావగారు వచ్చారేమో లంచ్‌కి, అందుకే ఎళ్ళిపోయింది. పెద్దమ్ముంది. పెద్దమ్మొచ్చింది. అమ్ములు అక్కుంది. నైన్ మెంబర్స్ ఉన్నారు. హైడ్‌లో ఉండకండి ఫ్రెండ్స్. కామెంట్ చేయండి. కిరాయి అక్క ఓకే. అంటే నేను <coughs> మీరొక్కరు ఉండేసరికి ఓన్ హౌస్ ఏమో అనుకున్నా. అందుకే అడిగా. మీకు మెయిల్ ఐడి పాస్వర్డ్ తెలుసా అక్క? గుర్తుందా?
ఫైవ్ మెంబర్స్ ఉన్నారు. హైడ్లో ఉండకండి ఫ్రెండ్స్, కామెంట్ చేయండి కదా. ఓకే, అందరికీ బాయ్. లైవ్ ఎండ్ చేస్తున్నాను.